లార్డ్. ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుందాం. తనతో దేవుడు మాట్లాడిన చోటికి యాకోబు బేతేలను పేరు పెట్టెను. వారు బేతేలు నుండి ప్రయాణమైపోయిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు ఒక స్థలంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ స్థలంలో అతనితో మాట్లాడినాడు. ఈ స్థలములో దేవుడు మాట్లాడినాడు కాబట్టి ఈ స్థలము పేరు బేతేలు అని పెట్టినాడు. బేతేలు అనగా హౌస్ ఆఫ్ గాడ్, దేవుని ఇల్లు. ఇది దేవుని మందిరమే. ఈ స్థలంలో నేను రెండు సార్లు వచ్చినాను, రెండు సార్లు కూడా దేవుడు నాతో మాట్లాడినాడు అని యాకోబు ఆ స్థలానికి బేతేలు అని పేరు పెట్టినాడు. మొట్టమొదటిసారి మరి ఆయన హారన్ వైపుగా వెళ్తున్నప్పుడు ఒక twenty five years thirty years back మరి యవనస్తుడుగా ఉన్నప్పుడు మరి ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో అలసిపోయి ఆయన పడుకున్నప్పుడు ఇదే బేతేలు అనే స్థలంలో దేవుడు ఒక దర్శనం ఇచ్చినాడు కదండి. మీకు అది తెలుసు. కలలో మరి ఒక నిచ్చెన ఆకాశం నుంచి భూమి వైపుగా ఉండి మరి దేవదూతలు ఎక్కుతూ దిగుతా ఉన్నారు. మరి దాని మీద దేవుడు, తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు నిలబడి యాకోబుతో మాట్లాడినట్లు దర్శనాన్ని చూసినాడు, ఒక కల కనినాడు. సో ఈ స్థలంలో కల వచ్చింది. మళ్ళీ ఆఫ్టర్ మెనీ ఇయర్స్, చాలా సంవత్సరాల తర్వాత దేవుడు ఈ స్థలానికే నన్ను వెళ్ళమన్నాడు కాబట్టి నేను ఈ స్థలానికి వచ్చినాను, ప్రార్థన చేసినాను, బలిపీఠం కట్టినాను, ఒక రాతి స్తంభాన్ని కట్టినాను, నూనె పోసినాను, ఇది దేవుని మందిరమే, ఇది దేవుని ఇల్లే అని సాక్ష్యం చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము కూడా ఒక స్థలాన్ని పెట్టుకొని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనం ప్రతిరోజు ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ఒక స్థలంలో నీవు ప్రార్థన చేరితే ఆ స్థలంలో దైవ కార్యాలు కూడా జరుగుతాయి. ఒక స్తంభంగా నువ్వు నిలబడగలిగితే దైవ కార్యాలను నువ్వు చూస్తూ ఉంటావు. కొంతమందికి ఎలాంటి స్థలం ఉండదు కదండి. స్థలం ఉండాలి, ప్రార్థనకు ఒక స్థలం ఉండాలి, నీకు పట్టుదల కలిగి ప్రార్థన చేసే విధంగా ఉండాలి, ప్రార్థన అంశం ఉండాలి కదండి, గురి కలిగి ప్రార్థన చేయాలి. అలాంటి వారికి గొప్ప దీవెనలు కలుగుతాయి, జీవితంలో గొప్ప మేలులు కూడా కలుగుతాయి. యాకోబు ఏ స్థలంలోనైతే దేవుడు దర్శనమిచ్చినాడో అదే స్థలం దేవుని మందిరం అవుతుందని ఇంతకు ముందు చెప్పినట్లు తానిచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. తాను అంతకు ముందు అనేక సంవత్సరాల క్రితం ప్రభా నీవు నన్ను కాపాడి అన్నము వస్త్రము అన్ని కూడా సమృద్ధిగా ఇస్తే నీవే నా దేవుడవు, ఈ స్థలమే దేవుని మందిరం అని సాక్ష్యం ఇచ్చినాడు. అదే ప్రకారము మందిరాన్ని కూడా అక్కడ ఒక స్తంభాన్ని కూడా నిలిపినాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నవా? ప్రభా నన్ను స్వస్థపరిచాను, స్వస్థపరిచినాడు.
మేలు చేయి ప్రభా, ఇబ్బందుల నుంచి విడిపించు ప్రభా, నాకు మంచి జీవితాన్ని ప్రభా, నాకు ఆర్థికంగా సహాయం చేయి ప్రభా అంటే ఎన్నోసార్లు దేవుడు నీకు సహాయం చేసినాడు. మరి నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నావా? దేవుని వాక్యం ద్వారా ఎన్నోసార్లు దీవింపబడ్డావు. ఈ వాక్యంలో నువ్వు ఎప్పుడన్నా నీ కానుకలు విత్తినావా? ఈ సేవకు నువ్వు ఎప్పుడన్నా సహకరించినావా? ఒకసారి నువ్వు నీ మనసుకు తెచ్చుకొని నువ్వు చేసిన వాగ్దానాలను నెరవేర్చాలి, నువ్వు చేసిన మొక్కుబడిని నెరవేర్చాలి. దేవుని సేవకు నువ్వు సహకరిస్తే దేవుడు అనేక రెట్లుగా నిన్ను దీవిస్తాడు కదండి. మరి భారభరితమైన సేవలో ఎన్నో అవసరతలు ఉంటాయి కదండి. మా మందిరంలో భోజనాలు పెడతా ఉంటారు, ఇక్కడ సేవా పరిచర్య, ఇంకా అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదండి. డైలీ ఫోన్ కాన్ఫరెన్స్, ఎన్నో అవసరతలు. వాటన్నిటి నిమిత్తం నువ్వు ప్రార్థన చేయండి. దేవుడు మీకు కలిగిస్తే దేవుని సేవకు సహకరించండి కదండి. మీకున్న ఆ ధనంలో కొంత దేవుని సేవకు ఇవ్వండి. అలాంటప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆమేన్. అటు రీతిగా దేవుడు మీకు కృప చూపించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మరి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం దీవెనివ్వండి. వారు కూడా స్థిరము కలిగి ప్రార్థన చేసుకోవడానికి సహాయం చేయండి. మొక్కుబడులు చెల్లించడానికి సహాయం చేయండి. దేవుని సేవలో సహకరిస్తుండగా నూరు రెట్లు ఫలితం వారికి ఇవ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుని సేవకు సహకరించాలనుకుంటే మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా కింద కనిపిస్తున్న నంబర్కి మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.